స్వామివారు బావాతీత ఉన్నారు వెళ్ళండి భక్త జాగ్రత్త రోజు నీకు యమగండం ఉంది నీ నీడ కూడా నువ్వు ఆమడ దూరంలో ఉంటుంది స్వామి తీతు అరుస్తుంది అది మాకు వినిపిస్తుంది కింకరులు పొంచి ఉన్నారు క్షణం కూడా ఏమరపాటు కూడా తస్మాత్ జాగ్రత్త స్వామి నా ప్రయత్నం నేను చేస్తాను నీ జాగ్రత్తలో నువ్వు ఉంటూ ఆపైన కృష్ణ లీల జై శ్రీ కృష్ణ సాములూరు అనర్దారేంటిరా అన్నాసులు అన్నాక వాళ్ళని చెప్తారు అన్నీ జరుగుతాయి ఏంటి టెన్షన్ పట్టి ఏమే నీకేమో ఏంటంటే జరిగిందన్నా అవునరా అవును స్వామి అంత తవరు అన్నట్టే జరిగింది స్వామి ఎవరో వచ్చారు తుపాకీ తీశారు టపి టపి మని పెళ్లి చుట్టూ జనడ మధ్యలో నేను నాకేం కాలే స్వామి అంత విచిత్రంగా ఉంది స్వామి అంత కృష్ణ తమరు దేవుడు స్వామి తమరు దేవుడు స్వామి మీరేం చెప్తే అదే జరుగుతుంది స్వామి శివప్రసాద్కి నా మీద గురి కుదిరింది తన ప్రాణాన్ని నేనే కాపాడానని పూర్తిగా నమ్మాడు ఆ రోజు నుంచి తనేం చెయ్యాలన్నా నాతో చెప్పేవాడు ఆశీర్వదించమని అడిగేవాడు స్వామి రైల్వే కాంట్రాక్ట్ ఒకటి టెండర్ వేస్తున్నాను జై శ్రీకృష్ణ హలో ఓకే ఓకే రే కాట నా మనకు మెట్రో రైల్ కాంట్రాక్ట్ వచ్చిందిరా నిజమానా ఆ అంత స్వామి దయ ఒకవేళ చెడు జరిగితే అన్న మన కాటన్ గోడంలో ఫైర్ యాక్సిడెంట్ అయింది తొమ్మిది మందికి సీరియస్గా ఉందా అన్న తను చేసిన పాపాలు గుర్తు తెచ్చుకొని వాటికి ఆపాదించేవాడు కృష్ణాష్టమ రోజు జగ్గిందే అన్నారు అందుకే ఇలా జరిగినట్టుంది క్షమించు స్వామి ఇంకెప్పుడు ఇలా కకుర్తు పడ్డు అంతే కానీ శంకించలేదు ఇలా కొందరిని ట్యాకిల్ చేసి దారిలోకి తెచ్చుకుంటే మరి కొందరు ఆటోమేటిక్గా వాళ్ళంతట వాళ్లే వచ్చేవారు చంద్రకిరణ్ ఐపిఎస్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ వెరీ ఇంటెలిజెంట్ కాకపోతే కొంచెం అతిగాడు ఏంటి స్వామి నాకు మాత్రం ఏం తెలుసు సృష్టి రహస్యం అంటే అదొక రహస్యం ఆహా దైవి ఆయేస గుణామయి మమ మయ దురాత్యాయ మమేవ ఏ ప్రాపదయంతే మాయామేతం తరంతితే సృష్టి రహస్యం అనేది ఒకరు చెప్పేది కాదు నీకు నువ్వు శోధించి సాధించుకునేదని ఈతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన విషయాన్ని సింపుల్ గా ఒక్క ముక్కలో ఎంత గొప్పగా సెలవిచ్చారు స్వామి కెన్ డాక్టర్ శంకర్ మేల్కోటి పిహెచ్డి ఇన్ క్వాంటమ్ ఫిజిక్స్ ఇతను నా భక్తుడే స్వామి మనం చచ్చిపోయాక ఏమవుతాం స్వామి చనిపోయిన తర్వాత ఏమవుతాము అని అంటే చస్తే గాని తెలీదు ఆహా వైతరిని వరకు ఒకేలా ఉండే ఆత్మలన్నీ అది దాటాక చేసిన పాప పుణ్యాలే వాటి భవిష్యత్తును నిర్ణయిస్తాయని గరుడ పురాణంలో సూక్ష్మంగా విష్ణుమూర్తి చెప్పిన విషయాన్ని ఎంత తేలిగ్గా సెలవిచ్చారు స్వామి జై శ్రీకృష్ణ చూస్తుండగానే సంవత్సర కాలం అయిపోవచ్చింది గజపతి ఇంకో వారంలో నా కూతురికి ఆపరేషన్ చేయించాలి నేను వెళ్ళాలి ఇంత సడన్గా అంటే ఎలా ఇక్కడంతా ఏమైపోతుంది కుదరదు నేను ముందే చెప్పాను సంవత్సరం తర్వాత వెళ్తాను అని దానికి నువ్వు ఒప్పుకున్నావు నా కూతురు చావు బతుకుల సమస్య ఓకే ఓకే స్టేషన్లో గట్ట పనుంది వచ్చిన తర్వాత మాట్లాడ అంటే పెట్టకో వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పాం హలో నేను మీతో ఒకసారి మాట్లాడాలి ఈ ముఖ్యమైన విషయం ప్లీజ్ సరే వచ్చే పెద్ద సమస్య ఒకటి వచ్చి పడింది స్వామి ఏమిటది నా కూతురు ఒకటిని ప్రేమించింది ఆడనే కావాలంటుంది ఏం చేయాలో పాలు పోవటం లేదు చెప్పండి స్వామి వాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇష్టపడ్డాక మనం చేసేది ఏముంటుంది అది కరెక్టే స్వామి కానీ వాడు ఒక మెకానిక్ స్వామి కడుపులో పెట్టుకుని గారాబంగా పెంచిన బిడ్డని చూస్తూ చూస్తూ ఇవ్వాలంటే కానీ చిన్నప్పటి నుండి అది ఏది అడిగినా కాదనిలేదు స్వామి నా బుజ్జమ్మ సంతోషం కోసం ఏదైనా చేస్తాను స్వామి స్వామి దాని కంట్లో నీళ్ళు వస్తే మాత్రం నా గుండె పట్టేసినట్టు అవుతుంది చెప్పండి ఓ చెప్పి అతనికే పెళ్లి చేసాయి కానీ ఆస్తి చదువు హోదా లేని వాడికి పుట్టినప్పుడు ఏం తీసుకొచ్చావు పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు జనన మరణాల మధ్య జరిగేదంతా మిద్య అది తెలుసుకోవడమే అసలైన విద్య చూడు శివప్రసాద్ వంద కోట్ల కట్నమిచ్చి వెయ్యి కోట్లు నల్లుండి తెచ్చుకోగలవు కానీ నీ కూతురికి సంతోషాన్ని ఇవ్వగలవా అయినా వాళ్ళ ప్రేమను కాదండడానికి మనం ఎవరు ఆ హక్కు మనకు లేదు వాళ్ళిద్దరికి పెళ్లి చేసి స్వామి మీరు చెప్తే నిజమే స్వామి నా బుజ సంతోషం కంటే నాకు ఇంకేం కావాలి చేసేస్తారు స్వామి వాళ్ళిద్దరు పెళ్ళి చేసేస్తారు స్వామి ఏంటి ఈ టైంలో శివప్రసాద్ ఎందుకు వచ్చాడు నేను వెళ్ళాలి శివప్రసాద్ ఎందుకు వచ్చాడు వాడితో ఎప్పుడూ ఏదో ఒక నస వాడి కూతురు ఎవరినో ప్రేమించిందట పెళ్లి చేయాలా వద్దా అని చాలా దొబ్బాడు నువ్వేం చెప్పావు ఏం చెప్తావు ప్రేమించింది ఆడి కూతురు పెళ్లి చేసేది వాడు మధ్యలో మనకేంటి చేసేమన్నా ఇటుక ఇటుకా పేర్చి ఆరు నెలల నుంచి జాగ్రత్తగా ఓ ఇల్లు కడుతుంటే ఒక్క మాటతో ప్లాన్ అంతా బేక మెడలా కూర్చేసావు కదరా ఇంత కష్టపడి ఆ శివప్రసాద్ గారిని ఎందుకు ట్రాప్ లో పెట్టానో తెలుసా నాకు ఓ కొడుకున్నాడు నీ కొడుక్కి దీనికి సంబంధం ఏంటి నా కొడుకు ఆ శివప్రసాద్ కల్లుడైతే ఆస్తి మొత్తం నాదవుతుంది మొత్తం లైఫ్ సెట్ అయిపోతుంది అనుకున్నా ఓకే ఓకే ఇప్పటికే మించిపోయింది ఏం లేదు వాడికి ఏదో ఒకటి చెప్పేసి పెళ్లి క్యాన్సిల్ చేసి ఇంకా ఈ గేమ్స్ ఆడటం నా వల్ల కాదు నా పది లక్షలు ఇస్తే నేనే ఇక్కడి నుంచి దయచేసి నన్ను వదిలి ఈ ఒక్క పని చేసి పెట్టు ఎలాగైనా పెళ్లి క్యాన్సిల్ చేసి నా వల్ల కాదు ప్లీజ్ ప్లీజ్ ఈ పెళ్లి క్యాన్సిల్ నా వల్ల కాదు బతిమిలాడుతుంటే కామెడీగా ఉన్నా ఎక్కడికి రాను వెళ్లేది నిన్న ఇక్కడే చంపి పూట్ చేసిన అడిగే నా జనానికి నీ ఫోటోలు చూపించి నువ్వు ఇన్నాళ్ళు అందరినీ మోసం చేసి సంపాదించిన డబ్బుతో ఉడాయించావని నమ్మిస్తా గ్రహాల్ని కదుపుతావో నక్షత్రాల్ని వాడుకుంటావో నీ ఇష్టం వాడి కూతురు నా కోడలు కావాలి అలా జరిగితే నువ్వు అడిగిన పది లక్షలు కాదు పాతిక లక్షలు ఇస్తాను రేపే నేను ఇక్కడించి పంపిస్తాను నీకింకో దారి లేదు బాగా ఆలోచించుకో నాకేం చేయాలో అర్థం కావటం లేదు అన్యాయంగా ఇద్దరు ప్రేమికుల్ని విడదీయాలంటే మనసు ఒప్పుకోవడం లేదు నమస్తే స్వామిజీ ఇక్కడ ఏం స్వామి స్వామి ఏం స్వామిని ఏం చెప్పండి స్వామి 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 టెస్మీ స్వామి చంద్రకరిణ్ గారు మేల్కోటే గారు గారు ఏంటి స్వామి మేము మీ పాదదాసులం ప్లీజ్ నా మాట వినండి నేను స్వామిని కాదు దేవుణ్ణి అంతకంటే కాదు నాకు పరకాయ ప్రవేశం తెలియదు నా దగ్గర మహిమలు మహత్యాలు ఏమీ లేవు నేను ద్వాపరయుగం నాటి వాణ్ణి శ్రీకృష్ణుని మిత్రుణ్ణి అని చెప్పినవన్నీ పచ్చి మంచి అబద్ధాలు నేను కూడా మీలాంటి మామూలు మనిషిని అందరిలాగా నాకు కోరికలు వీక్నెస్లు అన్నీ ఉన్నాయి కానీ ఇదంతా నేను కావాలని చేయలేదు అనుకోకుండా అంతా అలా జరిగిపోయింది ప్లీజ్ దయచేసి మీరే నన్ను కాపాడాలి నేను గెలిచాను స్వామి మీరు పెట్టిన పరీక్షలో నేను పాస్ అయ్యాను పాస్ అయ్యాను స్వామి మా భక్తిని పరీక్షించడానికి కదా మీరు అలా మాట్లాడింది మీ ఆంతర్యం అర్థమైంది స్వామి చాలు స్వామి ఈ జన్మకి నాకు ఈ తృప్తి చాలు స్వామి సార్ మీరేనా అర్థం చేసుకోండి సార్ నా దగ్గర ఏ శక్తులు లేవు నేను మామూలు మనిషిని నేను కూడా మీ టెస్ట్లో పాస్ అయ్యాను స్వామి నాకు కూడా ఈ తృప్తి చాలు గజపతి మాట వినడం తప్ప నాకు వేరే దారి లేకుండా పోయింది వాడి క్రిమినల్ తో ఓ ప్లాన్ వేశాడు ఒక్క దెబ్బకు రెండు పిట్టలు శివప్రసాద్ కూతుర్ని కోడలను చేసుకుని అతని ఆస్తి కొట్టేయాలి తనకి అడ్డంగా ఉన్న నన్ను పర్మనెంట్గా వదిలించుకోవాలి దానికి వాడు పెట్టిన పేరు ఆపరేషన్ అంతర్ధానం దర్శనం దర్శనమేందు భక్తులంతా సంయోనం పాటించవలసిందిగా మనది భక్తులారా ఈరోజు మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి నా బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం ఇన్నాళ్ళు మీ ఈతి బాధలన్నీ నా శక్తి కొద్దీ తీర్చా ధర్మ సందేహాల్ని నివృత్తి చేశాను కానీ ఇప్పుడు నా అంతర్ధానానికి సమయం ఆసన్నం నేను మీ మధ్య నుంచి వెళ్ళిపోయే ఘడియ వచ్చేసింది నిన్న రాత్రి శ్రీకృష్ణుల వారు నాతో మాట్లాడుతూ మిత్రమా ఇంకెంతకాలం ఈ మానవుల మధ్య ఉంటావు ఇంకా చాలు హిమాలయాలకు వెళ్ళి ధ్యానంలో కాలం గడుపు అక్కడికి నేనే స్వయంగా వచ్చి నిన్ను బృందావనానికి తీసుకెళ్తాను అన్నారు ఇక మీ నుంచి సెలవు మళ్ళీ మీ ఈ జన్మలో నేను మీకు కనిపించను ఆగండి ఇది కృష్ణుల వారి ఆజ్ఞ కాదనడానికి మనమెవరం ఆ జగన్నాటక సూత్రధారినే అంతటి వాళ్ళమా మనం చివరిగా నేను మీకు చెప్పేది ఒక్కటి భగవంతుడి కోసం ఎక్కడెక్కడో వెతక్కండి మీ అంతరాత్మకు మించిన దైవం లేదు మీలోనే దేవుడు మీరు చేసే ప్రతి మంచి పని వేసే ప్రతి మంచి అడుగు మోసే ప్రతి నిస్వార్థ బాధ్యత అంత దైవమయం మీ చుట్టూ ఉన్న వాళ్ళని ప్రేమించండి ప్రేమను పంచండి నలుగురు సంతోషం కోసం ఏదైనా చేయండి సర్వే జనా

ఏటో చెప్పాలో వద్దు అర్థం కావడం లేదు చెప్పడం సృష్టి ధర్మం కాదు చెప్పకపోవడం గురుధర్మూ కాదు కానీ నువ్వు నా ప్రియ శిష్యుడి అందుకే చెప్తున్నా వద్దు ఈ పెళ్లి వద్దు నీ కూతురికి కుదిర్చిన ఆ సంబంధం రద్దు చేయి నిన్న రాత్రి భవిష్యత్ దర్శనం జరిగింది నీ కూతురు భవిష్యత్ కనిపించింది ఈ పెళ్లి జరిగితే తను సుఖంగా ఉండలేదు అష్టైశ్వర్యాలతో అల్లారు ముద్దుగా పెరిగిన నీ కూతురు అష్ట దరిద్రం అనుభవించాల్సి వస్తుంది బ్రతికినంత కాలం ఏడుస్తూ బ్రతకాల్సింది ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో అంటే బిడ్డ ఎంతో ఇష్టపడింది నిన్న అవునని చెప్పి ఈరోజు కాదంటే దారిని పోయే దరిద్రాన్ని పెట్టుకుంటానంటావేంటి తెలిసి తెలిసి ఈ పెళ్లికి నువ్వొప్పుకున్నా నిజం చెప్పు ఈ సంబంధం నీకేమన్నా నచ్చిందా నాకు పెద్ద ఇష్టం లేదు మీరు చెప్పారని ఒప్పుకున్నాను నీకు ఇష్టం లేక నాకు ఇష్టం లేక ఆ పైవాడికి ఇష్టం లేక కట్టుకున్నాక ఆ పిల్ల సుఖపడక ఎందుకయ్యా ఇదంతా వద్దు ఈ పెళ్లి వద్దు ఏంటి శివప్రసాద్ ఇప్పుడంటే మంచి చెడు చెప్పడానికి తమరున్నారు ఏంటా అని ఆ విషయం కూడా ఆలోచించి నీ కూతురు జాతకానికి సరిపోయి ఒక అద్భుతమైన సంబంధాన్ని చూశాను ఎవరు స్వామి ఎవరో కాదు నా ప్రియ భక్తుల్లో ఒకడైన గజపతి కొడుకు నీకిష్టమేనా స్వామి అన్నీ వాళ్ళు భవిష్యత్తు చూసిన వాళ్ళు మీరు చెప్పింది జరగకుండా ఎప్పుడైనా వద్దా మీ ఇష్టం స్వామి వేద వేదా స్వామి బయట గజపతి ఉంటాడు రమ్మను చెప్పండి ఇతను శివప్రసాద్ గజపతి ఇతని కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటావా అని అడగడానికి పిలిచాను చేసుకుంటావా స్వామి ఒకసారి మా అబ్బాయిని కూడా ఓ మాట అడుగుతున్నది నేను చేసుకుంటావా లేదా చేసుకుంటావా లేదా స్వామి ఇక మీరు బయలుదేరండి ఉన్నావు పిల్లలు వాళ్ళ నా డబ్బులు వాళ్ళతో వీళ్ళు ఇస్తారు అది జరిగింది అసలు ఎవరా నువ్వు నాకు ఎలా దాపురించో నువ్వు నన్ను ఎప్పుడైనా చూసా నేను నిన్నెప్పుడు చూడాలా నువ్వు ఆ గజపతి గజపతిగాడు కలిసి నా జీవితంతో తాడుకోవడం ఏంట్రా అయిపోయింది నా లైఫ్ అడ్డంగా మాడతాడిపోయింది ఎవడో కడతా అంజలి పెళ్లి జరిగిపోయింది ఛ ఎందుకు బతకడం ఏ ఎనాకల కూర్చున్నా లే లే ఏదో ట్రైన్ కింద అంజలి పెళ్లి ఇంకా కాలేదు ఇవాళ మధ్యాహ్నం మూడున్నరకి అది హైదరాబాద్లోనే మాదాపూర్ లోని శివప్రసాద్ గెస్ట్ హౌస్లో పెళ్ళి సరే బత వెళ్దాం ఎక్కడికి జరిగిందంటో అంజలి ఫాదర్కి చెప్పాలి ఇప్పుడు ఏం చేయాలన్నా నీ వల్లే అవుతుంది వాడు నువ్వు చెప్తేనే వింటాడు అంజన్ నాకు ఇచ్చి పెళ్ళి చేస్తాడు నా వల్ల కాదు నేను అక్కడికి రాలేని పరిస్థితి ఇప్పుడు చూస్తే ఆ గజపతిగాడు కాల్చి పారేస్తాడు అంతెందుకు ఆ ఫొటోస్ బయటపడితే శివప్రసాదే నన్ను చంపేస్తాడు సరే బాస్ మనిద్దరం ఒక డీల్ కొద్దాం నీకు నీ పాపత్ కలి నాకు నా ప్రేమ కలవాలి దానికి ఒకటే మార్గం చాలా రిస్క్తో కూడుకున్న పని చేయాలి ఈ కృష్ణుని నీ దగ్గర పెట్టుకో మనకు అంత మంచి జరుగుతుంది